కాంగ్రెస్ సిద్ధమవుతోంది. లోక్‌సభ ఎన్నికల కోసం దరఖాస్తుల ఆహ్వానం. జనవరి 30వ తేదీ మంగళవారం టీపీసీసీ భవనంలో జరిగిన కీలక సమావేశంలో లోక్‌సభ ఎన్నికల కోసం కాంగ్రెస్ పార్టీ కీలక నిర్ణయాలు తీసుకుంది. రాబోయే ఎన్నికల కోసం టికెట్ ఆశావాహుల నుంచి దరఖాస్తులను ఆహ్వానించింది. దరఖాస్తుల పరిశీలన కోసం ప్రత్యేక కమిటీ ఏర్పాటు. తెలంగాణలోని 17 లోక్‌సభ నియోజకవర్గాలకు మంత్రులు, ఇన్ఛార్జీల నియామకం. 60 రోజుల్లో ఎన్నికలు జరిగే అవకాశం ఉందని టీపీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి ప్రకటన. రాజ్యసభ ఎన్నికలు కూడా జరుగుతాయని, కార్యకర్తలు కష్టపడి పార్టీ విజయానికి కృషి చేయాలని పిలుపు. ఫిబ్రవరి 2 నుంచి పబ్లిక్ మీటింగ్స్. ఫిబ్రవరి 2వ తేదీ నుంచి పబ్లిక్ మీటింగ్స్తో ప్రజల మధ్యకు వెళ్లనున్నట్లు టీపీసీసీ ప్రకటించింది. మొదటి మీటింగ్ నిర్మల్ జిల్లా ఇంద్రవెల్లిలో జరుగుతుందని, దీన్ని విజయవంతం చేయడానికి కృషి చేయాలని నాయకులకు పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో టీపీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డితో పాటు తెలంగాణ ఏఐసీసీ ఇన్ఛార్జి దీపదాస్ మున్షీ, ఏఐసీసీ కార్యదర్శులు రోహిత్ చౌదరి, మన్సూర్ అలీ ఖాన్, విష్ణునాథ్ తదితరులు పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీ రాబోయే లోక్‌సభ ఎన్నికలకు సన్నద్ధమవుతోందని, దరఖాస్తుల ఆహ్వానం, కమిటీ ఏర్పాటు, పబ్లిక్ మీటింగ్స్ వంటి నిర్ణయాలు దానికి నిదర్శనం. రాబోయే రోజుల్లో పార్టీ ఎలాంటి వ్యూహాలు రచిస్తుందో, ఎన్నికల పోరాటాన్ని ఎలా ఎదుర్కొంటుందో తెలుసుకోవడానికి ఎదురుచూపులు అనివార్యం.